ఇప్పటి వరకు ఎన్ని జాబ్స్ వచ్చుంటాయి సార్ శ్రీధర్ సీసీ నుంచి?
శ్రీధర్ సీసీ నుంచి గత నాలుగు సంవత్సరాల్లో పంతొమ్మిది వేల పైగా ఉద్యోగాలు వచ్చినాయనండి.
బా అన్నీ గవర్నమెంట్.
అన్నీ పబ్లిక్ సెక్టర్ జాబ్స్. అది స్టేట్ గవర్నమెంట్ అవ్వచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ అవ్వచ్చు, పబ్లిక్ సెక్టర్ అవ్వచ్చు.
ఓకే.
అంటే ఇది నేను జస్ట్ ఒక నంబర్ చెప్పటం లేదు నాగరాజు గారు. మీరు శ్రీధర్ సీసీ డాట్ కామ్ వెబ్సైట్కి వెళ్ళి మీరు లాగిన్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇవన్నీ ఓపెన్ ప్లాట్ఫామ్స్ మీదే ఉన్నాయి. శ్రీధర్ సీసీ వెబ్సైట్లో రిజల్ట్స్ అనే ఒక కాలం ఉంటుంది. అది మీరు సెలెక్ట్ చేస్తే ఇయర్ వైజ్గా ఏ ఏ ఇయర్లో ఎన్నెన్ని జాబ్స్ వచ్చినాయి, not just a number, this is very important. As a టీచర్గా management from the Sridhar C C నాకు చాలా ప్రౌడ్గా ఉంటుంది. ఎందుకంటే మార్కెట్లో ఎవరు చేయంది మేము చేస్తున్నాము. ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి అనేది చెప్పటంతో పాటు not just a number, ఏ నోటిఫికేషన్లో ఉద్యోగాలు వచ్చినాయి, వాళ్ళ పేర్లేంటి, వాళ్ళ ఫోటోలేంటి, వాళ్ళ డెసిగ్నేషను, వాళ్ళు దేనికి సెలెక్ట్ అయ్యారు, ఇది మొత్తం పబ్లిక్ ప్లాట్ఫామ్లో పెట్టాము. గత నాలుగు సంవత్సరాల్లో పంతొమ్మిది వేల పైగా ఉద్యోగాలు శ్రీధర్ సీసీ స్టూడెంట్స్కి వచ్చినాయి.